ఫ్రెండ్స్, ఓటమి యొక్క పాఠాలు నేర్చుకోండి ఫ్రెండ్స్. అంటే ఒకసారి ఓటమి ఎదురైంది అనుకో, ఎందుకు ఎదురైంది, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడెక్కడ వీక్కున్నాం, సో అవన్నీ నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇంకోరు ఎప్పుడైనా మనకు ఓటమి ఎదురైతే ఆ రోజే మీరు పక్కా ప్లానింగ్ చేసుకుని అవన్నీ నోట్ చేసి పెట్టుకోండి. ఒక ఎగ్జామ్ రాసి వచ్చారు అనుకో, అయ్యో నేను ఎగ్జామ్ ఇట్లా రాసిందే అనిపించింది అనుకో, అదే రోజు రాసుకోండి, ఎందుకు అట్లా రాసినావు, ఎక్కడెక్కడ మిస్టేక్ చేసినావు అన్నీ రాసుకోరు. సో అట్లాంటి తప్పులు మళ్ళీ రిపీట్ చేయకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నేను కూడా నాకు 9 జాబ్లు వచ్చినాయని మీకు తెలుసు, గవర్నమెంట్ జాబ్స్. కానీ నేను కూడా చాలాసార్లు ఓటమిని ఎదుర్కొన్నా. సో నేను ఆర్బీఐ గ్రేడ్ బి ఎగ్జామ్ రాసినప్పుడు సో 2 టైమ్స్ రాస్తే 2 టైమ్స్ ప్రిలిమ్స్ దగ్గరగా వచ్చి క్వాలిఫై కాలేదు ఫ్రెండ్స్. ఎందుకు క్వాలిఫై కాలేదు అని నేను చూసుకున్నప్పుడు, సో నేను జనరల్ అవేర్నెస్ ఇంకా చాలా చదవాల్సింది ఉండే. సో ఆర్బీఐకి సంబంధించినటువంటి సర్క్యులర్లు బాగా చదవలేదు, సో అందుకనే క్వాలిఫై కాలేకపోయినా ఫ్రెండ్స్. అదేవిధంగా నేను నంద్యాలకు వెళ్ళిన కొత్తలోనే రాసినటువంటి ఎస్బీఐ పిఓ జాబ్ రాలేదు. సో అప్పుడు ఎందుకు రాలేదంటే, సో నేను ఆ స్టాండర్డ్ లెవెల్ ఎస్బీఐ పిఓకు సంబంధించినటువంటి స్టాండర్డ్ ప్రిపేర్ కాలేదు కాబట్టి రాలేదు ఫ్రెండ్స్. దాని తర్వాత నేను ఐఆర్డిఏ ఎగ్జామ్ రాసిన. ఇప్పుడు ఐఆర్డిఏ ఎగ్జామ్ 2017లోనేమో రాసిన ఫ్రెండ్స్. సో నాకు 0.25 అంటే పావు మార్క్ తోటి ఐఆర్డిఏ వెళ్ళిపోయింది. అప్పుడు నేను ఎగ్జామ్ రాయడానికి ముంబై నుంచి ఇంటికి వచ్చిన. ఆ రోజు మా ఇంట్లో నేను చదువుకుందామంటే పెద్ద లొల్లి. సో దానివల్ల నేను ఒక 1 డే 2 డేస్ చదవలేకపోయినా. సో 0.25 మార్కులతోటి ఉద్యోగం పోయింది. ఆ ఉద్యోగం ఉంటే ఇప్పుడు జీతం ఇంకా చాలా ఉండేది. దాని తర్వాత సీజీఎల్ ఎగ్జామ్ రాసిన. సీజీఎల్ ఎగ్జామ్స్ 3 టైమ్స్ రాసిన ఫ్రెండ్స్. 3 టైమ్స్ రాస్తే ప్రిలిమ్స్లో చాలా అద్భుతమైనటువంటి మార్కులు వచ్చినాయి, కానీ మెయిన్స్లో అనుకున్నన్ని మార్కులు రాలేదు ఫ్రెండ్స్. కొన్ని మార్కులు తక్కువ వచ్చినాయి. సో మ్యాథ్స్లో బాగా వచ్చినా కానీ ఇంగ్లీష్లో కొద్దిగా పోయినాయి కొన్నిటి దగ్గర. అంటే సో దాంట్లో చాలా ఏరియాస్ చదవాల్సి ఉంటుంది, కానీ మనం చదవలేకపోయినాం అట్లా. సో అది కూడా రాలేదు. అదేవిధంగా నేను ఎస్బీఐకి సంబంధించినటువంటి సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ అని చెప్పేసి 2020లో పడ్డది ఫ్రెండ్స్ నోటిఫికేషన్. సో నేను అందులో ఎగ్జామ్ రాసినప్పుడు ఎగ్జామ్లో సూపర్ మార్కులు వచ్చినాయి. ఎగ్జామ్లో కట్ ఆఫ్ కంటే చాలా ఎక్కువ మార్కులు ఉన్నాయి. ఇంటర్వ్యూలో 25 మార్క్స్ రావాలి, 24 మార్క్స్ వేసిండు ఆయన. ఒక్క మార్కు తక్కువ వచ్చి అందులోకి వెళ్ళలేకపోయినా. దాని తర్వాత నేను ఆ ఇంటర్వ్యూలో ఎందుకు తక్కువ చేసిన, ఎందుకంటే అంటే నేను ఈ మధ్యలో ఇంటర్వ్యూలు అటెండ్ కాలేదు కాబట్టి ఇంటర్వ్యూలు ఇంకా నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి చాలాసార్లు అనిపించింది. సో కొన్ని కొన్ని మాక్ ఇంటర్వ్యూలు అటెండ్ కావడం కానీ, మాక్ ఇంటర్వ్యూలు చూడడం కానీ అట్లాంటివి నేను చేసిన. దాని తర్వాత ఇక మనం జాబ్ చేసుకుంటూ బ్యాంక్ జాబ్లో కొంచెం క్రిటికల్ అయినా కానీ నేను గ్రూప్ 1 రాసినప్పుడు సో ఫస్ట్ సారి సో చాలా తక్కువ మార్కులు వచ్చినాయి. ఇక దానికి నేనైతే కొంచెం బాధపడ్డా. సో అంటే మెయిన్ ఫోకస్ చేసి చదవలేదు గ్రూప్ 1కి. తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి TSPSC group 1 పోయింది. సెకండ్ టైం మంచిగానే ప్రిపేర్ అయ్యి రాసిన ఫ్రెండ్స్. కాకపోతే ఇక మళ్ళీ తెలుసు కదా మీకు అందరికీ పేపర్ లీకేజ్ వల్ల. ప్రతి ఓటమి నుంచి నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మ్యాథ్స్లో వీక్ ఉన్నారా, ఏం చేస్తే బాగుంటుంది, ఏ ఏరియాలో వీక్ ఉన్నారు, ఏ చాప్టర్లో వీక్ ఉన్నారు, రీజనింగ్ వీక్ ఉన్నారా, ఆ రీజనింగ్లో మనకు పజిల్స్ రావట్లేదా, అవి ప్రాక్టీస్ చేయండి. సో ఇంగ్లీష్ వీక్ ఉన్నారా, సో ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి. సో కొంతమంది నేను విద్యార్థులను చూస్తూనే ఉంటాం, ఆ సబ్జెక్ట్లో వీక్ ఉన్నామని చెప్పినేసిన కానీ పదా పదే అది చదవకుండా ఏదైతే ఇంట్రెస్టింగ్ ఉంటుందో, దేంట్లో అయితే స్ట్రాంగ్ ఉంటారో అవే చదువుతారు. బాబు మినిమం కట్ ఆఫ్ ఉంటుంది. సో అందుకని ప్రతిదాని మీద ఫోకస్ చేయాలి. ఇట్లా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మీ యొక్క ఓటమిల నుంచి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇంకోటి డైలీ టెస్ట్లు ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. డైలీ అన్నా 2 డేస్కి ఒకసారి అన్నా 3 డేస్కి ఒకసారి అన్నా ఎగ్జామ్స్ అయితే రాయాలి ఫ్రెండ్స్. సో మీకు చాలా రకరకాల యాప్స్ ఉంటాయి, Adda 24/7, text book, Byju's, Oliveboard, ఏదో ఒక యాప్, లేకుంటే మంచి మంచిగా ఇప్పుడు తెలుగు యూట్యూబ్ ఛానల్ కొన్నిట్లలో కూడా వాళ్ళకు కూడా యాప్స్ ఉంటాయి. ఫ్రీ టెస్టులు రాయండి. సో రాస్తూ ఉంటే ఏమనిపిస్తుంటుంది అంటే, సో దాంట్లో మనం చదువుకుంటూ పోతూ ఉంటే ఏమనిపిస్తుందంటే మనమే తోపు, ఇక మనకు వచ్చేస్తుందిలే అనిపిస్తుంటుంది. కానీ మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఏమనిపిస్తుంటే మనకు తెలియని క్వశ్చన్లు వచ్చినాయి అనుకో, అయ్యో అంటే నేను చదవాల్సింది చాలా ఉన్నదా, సో నేను నేర్చుకోవాల్సింది చాలా ఉన్నదా, నేను నేర్చుకునేవి కూడా తప్పు పెడుతున్నానా అనేటటువంటి భావన కలుగుతుంది. అందుకనే ఎగ్జామ్స్ అనేటిది చాలా చాలా అవసరం. సో ఇప్పుడు ఎగ్జామ్స్ ఇవ్వలేదనుకో, ఫైనల్ ఎగ్జామ్ రాసి మళ్ళీ బాధపడాల్సి ఉంటుంది. అందుకనే సో రెగ్యులర్ టెస్ట్లు ఇవ్వండి, వీలైనంత వరకు రివైజ్ చేయండి. మీ ఓటమిల నుంచి ఎందుకు ఓటమి వచ్చిందో ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో చేసిన తప్పును మళ్ళీ మళ్ళీ చేయొద్దు, ఇకనైనా మారండి. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.